శ్రీ శ్రీ దుర్గమాంబ అమ్మవారి విగ్రహ ప్రతిష్ట కలశ పూజ మహోత్సవానికి చేసినటువంటి ఆశేష భక్త జనానికి, అలాగే గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, ఆలయ నిర్మాణ కమిటీకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు వెన్నెలపాలెం గ్రామ ప్రజల ఆరాధ్య దైవం ఇలవేలిపోయినటువంటి శ్రీ శ్రీ దుర్గమాంబ అమ్మవారి ఈరోజు గుడి ప్రతిష్టకు వచ్చినటువంటి ఈరోజు జరిగిన సంబరం ఉదయం రామ రామకోవల దగ్గర నుంచి పెద్దింటి దగ్గర నుండి ఈరోజు గుడి వరకు సాగిన సంబరాలు ఉదయం ఆరు నుండి మరి ఈరోజు జరిగే భారీ అన్న సమారాధనకు వచ్చేసినటువంటి ఆశీష జనానికి కూడా మరి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జరిగినటువంటి పండగ వాతావరణం ఏదైతే ఉందో మరి భక్తులందరూ కూడా అమ్మవారి కృప ఉండాలని, అందరికీ అమ్మవారి కటాక్షాలు ఉంటూ మరి వా అందరికీ కూడా వాళ్ళకి అష్టైశ్వర్యాలు ఇస్తే మరి నేను కోరుకుంటూ, మరి ఈరోజు ఇంతటి కార్యక్రమానికి ఆలయ నిర్మాణ కమిటీ చాలా భారీ ఎత్తున కష్టపడింది. సుమారు మేము శంకుస్థాపన చేసిన రోజు ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై మూడు, ఈ రోజుకి తొమ్మిది నెలలు అవుతుంది. ఈ తొమ్మిది నెలల కార్యక్రమంలోనే నిర్మాణ కమిటీ అంతా కూడా కష్టపడి అందరూ కూడా బాగా చేశారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఈ వెన్నెలపాలెం గ్రామ ప్రజలకి మరి ఇస్తామని చెప్తూ మరి సెలవు తీసుకుంటున్నాను.
ధీమహి
తన్నో నారసింహ ప్రచోదయాత్ స్వాహ.
అష్టదిక్పాలక మంత్ర గాయత్రి హోమం కరిష్యే. ఓం బ్రహ్మ విజ్ఞానం ప్రథమం పురస్తాది శ్రీమత సురుచో వేన ఆవహ.
తదగ్నయా స్వాహ.
ఓం వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్ స్వాహ.
ఓం బ్రహ్మణే స్వాహ. ఓం ఇంద్రం వా విశ్వస్ప్రవామహే జనేభ్యః.
కేవల స్వాహ.
ఓం దేవరాజాయ విద్మహే రజరాష్ట్రాయ ధీమహి
ప్రచోదయాత్ స్వాహ.
ఓం ఇంద్రాయ స్వాహ. ఓం అగ్నిందోతం వృణీమహే హోతారం విశ్వవేద
అస్య యజ్ఞస్య సకృతం స్వాహ.
ఓం వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి
తన్నో అగ్ని ప్రచోదయాత్ స్వాహ.
ఓం అగ్నే స్వాహ. ఓం యమాయ సోమకం సునతమాయ జ్యోతాది.
యమగోహ జ్ఞాన జగ్రదోద అలంకృత స్వాహ.
ఓం వైవస్వతాయ విద్మహే దండహస్తాయ ధీమహి
తన్నో యమ ప్రచోదయాత్ స్వాహ.
ఓం యమాయ స్వాహ. ఓం మోషణపరా పరానిర్గ్రహణ ఆవది.
పరీష విష్ణయా సహ స్వాహ.
ఓం నిశాచరాయ విద్మహే ఖడ్గా.